Hi all, welcome to Venky Pharma Talks. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఫార్మాలో జరిగే యాక్టివిటీస్ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, నాలెడ్జ్ షేర్ చేయడం. అంటే ఫార్మా అసలు ఎలా అవుతుంది, ఫార్మా రంగం అసలు ఎలా మనం ట్యాబ్లెట్స్ అవ్వచ్చు, ఆయింట్మెంట్స్ అవ్వచ్చు, టానిక్స్ అవ్వచ్చు, ఇంజెక్షన్స్ అవ్వచ్చు, ఇవన్నీ ఎలా ఉత్పత్తి అవుతున్నాయి, ఎలా మనం దాన్ని ఫార్మాస్యూటికల్ ఎంప్లాయీస్ అనేది ఎలా జనరేట్ చేస్తున్నారు అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ కింద. ఈరోజు అసలు ఫార్మా అనగానే అసలు ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఫార్మా అనగానే అందరికీ గుర్తొచ్చేది ట్యాబ్లెట్ are medicine ఒకటే గుర్తొస్తుంది. ఓకే, బట్ ఆ మెడిసిన్ తయారవ్వాలి అంటే దానికి చాలా ప్రాసెస్ ఒక్కొక్కటి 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 జరుగుతుంది. ఏదైతే కెమికల్ ప్లాంట్స్ ఉంటాయో ప్రతి ఒక్క దగ్గర మెడిసిన్ ట్యాబ్లెట్ రెడీ అవ్వదు, ప్రతి ఒక్క దగ్గర ఇంజెక్షన్ రెడీ అవ్వదు. దానికి కొన్ని స్టేజెస్ ఉంటాయి, ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క దగ్గర రెడీ అయ్యి వస్తుంది. ఆ స్టేజెస్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్యాబ్లెట్ రెడీ అవ్వాలి అంటే దానికి మనం యాక్చువల్గా first chemical industries first work చేస్తాయి. కెమికల్ వేరు, ఫార్మాసిటికల్స్ వేరు. కెమికల్ అనేది బల్క్ కెమికల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద పెద్ద కంటైనర్స్లో మనం కెమికల్స్ అనేది క్రూడ్ ఆయిల్ టైపు మనం కొనుక్కుంటాం. ఆ కెమికల్ ప్రాసెస్ చేసి ఆ కెమికల్ ఇండస్ట్రీ నుంచి నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఏపీఐ, యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్స్. ఈ ఏపీఐలో వీళ్ళు ఏం చేస్తారంటే కెమికల్స్ అన్ని మిక్స్ చేసి ఫార్ములాస్ యూజ్ చేసి కెమికల్స్ అన్ని మిక్స్ చేసి పౌడర్ కింద రెడీ చేస్తారు. బల్క్ పౌడర్ అనేది ఏపీఐలో రెడీ అయింది, బట్ ట్యాబ్లెట్ ఏపీఐలో రెడీ అవ్వద్దు. ఆ పౌడర్ అనేది నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుందండి? ఫార్ములేషన్ డివిజన్స్కి వెళ్తుంది. ఈ ఫార్ములేషన్ డివిజన్లో ఏమేమి చేస్తారంటే, ఫార్ములేషన్ అనగానే డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మళ్ళీ ఫార్ములేషన్లో ఓఎస్డి ఉంది, ఇంజెక్టబుల్స్ ఉన్నాయి, రకరకాలు అనమాట. బట్ ఫర్ ఓఎస్డి అనగానే ఓరల్ సాలిడ్ డోసేజ్, ఏదైతే నోటి ద్వారా మనం తీసుకుంటామో దాన్ని ఓఎస్డి డివిజన్స్ అంటారు. ఐదర్ ట్యాబ్లెట్స్, సిరప్స్ ఇవన్నీ అనమాట. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఇంజెక్టబుల్స్, నర్వ్స్, వీనమ్స్కి మనం ఏదైతే నర్వ్స్ ఎక్కించుకుంటామో ఇంజెక్షన్స్ అనమాట. ఏవైతే ఇంజెక్షన్స్ ఉంటాయో అవన్నీ ఇంజెక్టబుల్స్లో ఉంటాయి. కెమికల్స్ వచ్చాయి, కెమికల్స్ తర్వాత ఏపీఐకి వచ్చింది. ఏపీఐ నుంచి టూ డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. ఇది ఏపీఐ నుంచి నెక్స్ట్ ట్యాబ్లెట్ పౌడర్ కింద వెళ్తుంది. నెక్స్ట్ కొన్ని ఎక్సిపియన్స్ మాత్రం మనకు కావాల్సిన ఇంజెక్టబుల్స్లో కావాల్సింది రా మెటీరియల్ ఏదైతే ఉంటుందో ఇంజెక్టబుల్స్కి వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఫార్మా అనేది అవుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరైతే ఫార్మాలో చేస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరికి ట్యాబ్లెట్ అనేది తయారు చేస్తున్నారని మాత్రం అనుకోలేము. కెమికల్స్లో ఉండేవారు ఓన్లీ బల్క్ కెమికల్స్ వరకు మాత్రమే వాళ్ళకి ఐడియా ఉంటుంది, వారి రియాక్షన్స్ అంతవరకే ఉంటుంది. నెక్స్ట్ ఏపీఐకి వచ్చేసరికి ఏపీఐ టెక్నాలజీలో వాళ్ళు ఓన్లీ బల్క్ పౌడర్ మాత్రమే రెడీ చేయగలరు, వాళ్ళకి ట్యాబ్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఐడియా ఉండదు. అండ్ then ఓఎస్డీకి వచ్చేసరికి వాళ్ళకు ఓన్లీ ట్యాబ్లెట్స్, సిరప్స్, ఫిల్లింగ్స్ ఇవి ఎలా తయారవుతాయి, వచ్చిన మెటీరియల్ ఏపీఐ నుంచి తీసుకున్న మెటీరియల్ని ఎలా ట్యాబ్లెట్ కింద కన్వర్ట్ చేయాలి, టానిక్స్ని ఎలా ఫిల్ చేయాలి, టానిక్స్ అసలు ఎలా తయారవుతాయి, ఏంటి ఆయింట్మెంట్స్ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, అది అనేది ఓఎస్డీలో ఉంటుంది. అండ్ then injectables, ఇది ఫైనల్ ఫార్మాలో కీ రోల్ ప్లే చేసేది ఇంజెక్టబుల్. ఎందుకంటే మనకి ఎక్కువ ఫ్యాక్ట్, ఎక్కువ గ్రోత్, అదే ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేసేది కూడా ఇంజెక్టబుల్స్లోనే. ఎందుకంటే ఇంజెక్షన్స్ మనం ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి ఈ ఇంజెక్షన్ అనేది చాలా క్రిటికల్. ఫార్మాసిటికల్లో ఈ ఇంజెక్టబుల్స్ అనేది చాలా క్రిటికల్ రోల్ ప్లే చేస్తుంది. ఈరోజు మనం ఈ అసలు ఫార్మా అనేది ఏంటి అనేది మనం తెలుసుకున్నాం. అసలు ఫార్మా ఎలా ఉంటుంది, కెమికల్స్ ఏంటి, రియాక్షన్స్ ఏంటి. యాజ్ ఆఫ్ now as నేనేంటంటే నా బేసికల్గా నేను ఒక మెకానికల్ ఇంజనీర్ని, నాకు అంత నాలెడ్జ్ అనేది కెమికల్ పరంగా లేదు. బట్ నేను కంటెంట్ అనేది ఎలా ఇస్తాను అంటే నా టెక్నాలజీ పరంగా ఫార్మాలో టెక్నాలజీస్ లైక్ ఎవరైనా అందరూ ఏమనుకుంటారంటే ఫార్మాసిటికల్లో పనిచేస్తున్నారు అంటే ఓన్లీ ఆర్ కెమిస్ట్రీ ఉండాలి, కెమికలే తెలిసి ఉండాలి అని కాదు. ప్రతి ఒక్క డిపార్ట్మెంటు కలిసి పనిచేస్తుంది. ఏ ఇండస్ట్రీ అయినా సరే అక్కడ IT sector ఉంటుంది, IT వాళ్ళు ఉంటారు, ఇంజనీరింగ్ టెక్నీషియన్ సైడ్ ఉంటారు, as well as chemical quality control, quality assurance, వీళ్ళందరూ అన్ని డిపార్ట్మెంట్స్ కలిస్తేనే అవుతుంది. ఫార్మాలో కూడా ఓన్లీ కెమిస్ట్రీ ఒక్కటే ఉండి లేకపోతే ఓన్లీ కెమికల్ బ్యాక్గ్రౌండ్ ఉండే పర్సన్స్తోనే ఫార్మాసిటీ ఎప్పుడు రన్ అవ్వదు. ఇప్పుడు మన టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ గురించి నెక్స్ట్ వీడియోస్లో మీకు ఒక అసలు ఏంటి, అసలు వాటర్ ఏమేమి ఉంటాయి ఫార్మాలో, ఫార్మా రంగంలో ఏమేమి ఉంటాయి, టెక్నికల్ పరంగా ఇంజనీరింగ్ సైడ్ నుంచి ఏమేమి ఉంటాయి, అసలు ఏమేమి చూస్తారు అనేది ఒకటి డిస్కస్ చేద్దాం. Thank you. ఇది కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఓన్లీ నాలెడ్జ్ షేరింగ్ అనేది, నేను ఏదైతే నాలెడ్జ్ నేనేం తెలుసుకుంటున్నానో నేను మీకు చెప్పడం ద్వారా నాకు కూడా నాలెడ్జ్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ మీకు కూడా ఎంతో కొంత తెలుసుకుంటారు. నా నాలెడ్జ్లో నేనేమైనా తెలుసుకోలేకపోయినా సరే మీరు కామెంట్స్లో నాకు కంపల్సరీ కామెంట్స్లో మెన్షన్ చేయండి, నేను హ్యాపీగా తీసుకుంటాను. Bye, thank you.